Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అలాగే వాటికి సంబంధించిన పిల్లలు అనేవి ఉన్నాయండి. ఇవి అమ్మాలనుకుంటున్నారు, కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర స్క్రీన్ మీద మీకు నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఈ కనిపించేటివన్నీ పిల్లలు, వీటికి సంబంధించిన పిల్లలు అండి. ఈ గొర్రెల కాడ ఉండే పిల్లలు మనకు. సో మొత్తం 52 గొర్రెలు అనేవి ఉన్నాయండి, 33 పిల్లలు ఉన్నాయి. 52 గొర్రెలకి 33 పిల్లలు అనేవి ఉన్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర చుట్టుపక్కల పల్లెల్లో అనేటివి రైతు వారిగా గొర్రెలు ఉన్నాయి. ఈ వర్షం కారణంగా అమ్మేయాలనుకుంటున్నారు బ్రదర్. సో బేరం కూడా తక్కువ చెప్పినారు, బేరం చేసే అవకాశం కూడా తక్కువగానే ఉంది. ఎక్కువగా బేరం జరిగేదైతే ఏముండదు, తక్కువగానే బేరం చూసి ఇచ్చేస్తాననేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ స్క్రీన్ మీద టైటిల్ దగ్గర మీకు నెంబర్స్ అనేటివి కనిపిస్తూ ఉంటాయి, ఆ నెంబర్స్కి కాల్ చేయండి. మన ఛానల్ చెప్పాను కదా రీసెంట్గా కొద్దిగా ప్రాబ్లం వచ్చిందనేసి, అది కొద్దిగా క్లియర్ అయినట్టే లెక్కకి. కాకపోతే కొన్ని సెట్టింగ్స్ ఇంకా చేయాలా, అందుకనేసి కొద్దిగా ఇంకా 2-3 రోజులు పడుతుంది వీడియోస్ రావడానికి, అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటా వద్దాం. సో ప్రస్తుతానికి ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి మనకు నెల్లూరు జుడిపి గొర్రెలు ఒక 52 గొర్రెలు అనేటివి ఉన్నాయి, వాటికి 33 పిల్లలు అనేటివి ఉన్నాయండి. సో మొత్తం కట్టకట్ట ఏది తీయకుండా ఇచ్చేయాలనుకుంటున్నారు. సో అలా కొనేవాళ్ళు కనుక ఉంటే బేరం అయితే చెప్పున్నారు, ఫైనల్ అయితే కాదు, మీరు దగ్గరకు వచ్చేసి బేరం చేసుకోవచ్చు. మొత్తం కట్టకట్ట ఏ ఒక్కటి తీయకుండా 52 గొర్రెలు 33 పిల్లలు వచ్చేసి 30,500గా బేరం చెప్పున్నారండి. లేదు దాంట్లో నుంచి మనం ఒక 5 తీసేస్తాం, 4 తీసేస్తాం అనేసి మీరు అంటే అప్పుడు బేరం ఇంకో రకంగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి, దగ్గరకు వచ్చి గొర్రెలన్నీ చూసుకోండి. పిల్లలన్నీ మీరు ఏ సైజులో ఉన్నాయో చూశారు, దగ్గరకు వచ్చి పిల్లలు చూసుకునేసి గొర్రెలు చూసుకున్నాక బేరం అనేది చేయవచ్చు. నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి ఒక 52 కట్ట అనేది ఉంది. మొత్తం కట్ట కట్ట ఇచ్చేయాలనుకుంటున్నారు. కారణం వర్షాల వల్ల మెయింటెనెన్స్ అనేది కొద్దిగా ఆయనకి ఇబ్బందిగా మారింది, అందుకనేసి ఇచ్చేయాలనేసి చెప్పినారు. బేరం అనేది మీరు దగ్గరకు వచ్చి చూసుకున్నాక బేరం అనేది చేయవచ్చండి. సో thank you friends, మీకు వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను.